బిర్యానీలోకి, కూరల్లోకి మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండే, అలాగే కర్రీస్కి మంచి టేస్ట్నిచ్చే గరం మసాలాని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. దీనికోసం యాభై గ్రాముల చెక్క, ఆరు star flowers, two tablespoon ఇలాచి, వన్ స్పూన్ లవంగాలు, ఆరు మరాఠీ మొగ్గలు, మూడు టేబుల్ స్పూన్స్ జీరా, ఒక స్పూన్ షాహీ జీరా, వన్ స్పూన్ తోక మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జాపత్రి, వన్ స్పూన్ మిరియాలు, ఆరు నల్ల యాలకులు, ఒక టేబుల్ స్పూన్ రాతి పువ్వు, ఒకటి జాజికాయ, నాలుగు టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఐదు బిర్యానీ ఆకులు, అలాగే డ్రై చేసిన గులాబీ, నాటు గులాబీ రేకులు ఉంటాయి కదా, అవి ఒక టూ స్పూన్స్ వరకు తీసుకోండి. ఇవి లేకపోతే వదిలేయండి, ఉంటే మాత్రం తీసుకోండి. వీటన్నిటినీ కలిపి మనం మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత జాజికాయని కొంచెం క్రష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటే మనకి మిక్సీ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే బిర్యానీ ఆకులను కూడా యాడ్ చేసుకొని వీటన్నింటిని మంచి స్మెల్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మాడిపోకుండా చూసుకోవాలండి. ఒకవేళ ఇవి అన్నీ మాడిపోయాయి అనుకోండి, ఆ ఫ్లేవరే మారిపోతుంది, చేదొచ్చేస్తాయి. మంచిగా రోస్ట్ అయిన తర్వాత చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. మంచి స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన వీటిని మంచిగా పౌడర్ చేసుకోవాలి. మరీ ఫైన్గా అయితే పౌడర్ చేయొద్దండి, కొంచెం గరుకుగా ఉండేటట్టు మనం పౌడర్ చేసుకోవాలి. అలా అయితేనే పౌడర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పౌడర్ చేసుకున్న garam masala three to four months మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి, మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే. ఈ మసాలా పౌడర్ని కర్రీలో యూస్ చేసేటప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు యూస్ చేయండి. హాఫ్ కేజీ కర్రీ చేసేటప్పుడు అయితే, అంతకన్నా ఎక్కువైతే ఎగుటుగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.